హాయ్ అండి అందరికీ. ఆనియన్ ఈరోజు ఏం కర్రీ చేస్తానో తెలుసా? ఆలు కోడిగుడ్డు కూర చేస్తాను. దానికి ఒక ఆనియన్ కట్ చేసుకున్న, ఒక టమోటా, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి కూడా. ఫస్ట్ ఇది పెట్టుకుని కొంచెం నూనె వేసుకోవాలి. దొర పెట్టుకుని కొంచెం నూనె వేసుకొని దీంట్లో తిరగబాతకి వేసుకుందాం. ఒక ఎర్రగడ్డ, ఒక మిరపకాయ వేసిన. ఈ ఎర్రగడ్డ కొంచెంసేపు వేపుకొని తర్వాత కొంచెం కొబ్బరి, అల్లము, తెల్లగడ్డ, చెక్క, లవంగము, కొన్ని మిరియాలు వేసి మిక్సీ కొట్టుకున్నా. ఇంతే మసాలా, ఇంకేమయ్యాను. కారపొడి వేస్తా, కొంచెం ధనియాల పొడి వేస్తా, అంతే. దీంట్లో ఆనియన్ ఎక్కువ వేపుకొని అవసరం లేదు, కొంచెం మగ్గితే చాలు. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి మగ్గితే చాలు, ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొంచెం వేసుకున్న ఇప్పుడు అయ్యింది కదా. ఇప్పుడు కొంచెం టమోటాలు వేసేసుకుందాం. టమోటాలు వేసేసుకున్నాం కదా, పసుపు ఉప్పు వేసినాను. వేసినాక కొద్దిసేపు కలబెట్టుకొని, ఒకసారి కలబెట్టుకొని ఇంకా మూత పెట్టేసుకొని టమోటాలు మగ్గిందాక ఉంచుకోవాలి. చూసారు కదా, టమోటాలు మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకొని మగ్గిచ్చేసుకున్నా. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కడిగి పెట్టుకున్నాను. ఇది కూడా మగ్గిన తర్వాత మసాలా వేసుకున్నాం. ఇప్పుడే కొంచెం ఆలు కట్ చేసుకున్నాం కదా, దీన్ని కట్ చేసి దీంట్లో వేసేసుకున్నాం. మళ్ళీ ఉడకవు. కట్ చేసి వేసేసుకొని కొద్దిసేపు మగ్గిన తర్వాత ఆ తర్వాత మసాలాలు యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ముందే వేస్తే ఆలు ఉడకదు అందుకు. ఓకేనా? ఆలు కూడా చూసారు కదా, ఆలు కూడా కొంచెం మగ్గిపోయింది. ఇప్పుడు అదే కొబ్బరి అవన్నీ చెప్పాను కదా, అవి వేసేసుకున్నాం. చూసారా, అల్లం తెల్లగడ్డ కొబ్బరి వేసిన మసాలా కొంచెం వేసాం. వేసిన తర్వాత ఇది కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసాం. చూసారా, ఇట్లా కలబెట్టుకొని ఈ కారము ధనియాల పొడి కూడా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ వేసుకుందాం.
ఉప్పు అవి ఏమైనా సరిపోకుండా అంటే ఇప్పుడు వేసుకోవాలి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇంత ముందుగా మసాలా వేసుకున్నాం కదా, ఆ వాటర్లోనే కొంచెం నీళ్ళు వేసుకొని కలబెట్టుకున్నాను. ఈ కారము ధనియాల పొడి అంతా మగ్గిన తర్వాత ఈ వాటర్ వేసేయడమే. చూసారు కదా, కొన్ని వాటర్ వేసి ఎగ్స్ కూడా వేసేసిన, దాంతోపాటు కొంచెం ఉడుకుతాయని ఉప్పు కారం పట్టాలి కదా అందుకు. అన్నీ మగ్గిపోయినాయి. ఇంకా అన్నీ మగ్గిపోయిన తర్వాత ఇంకొద్దిసేపు ఉడికియాలి కదా, ఉప్పు కారం పట్టాలని చెప్పి గుడ్లు కూడా వేసేసాను అంతే. స్మెల్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసుకొని తినండి, ఓకేనా? చూసారా, పొగలు కక్కే ఆలు విత్ కోడిగుడ్ల కూర. మేము వలగడ్డలు అంటాము, కొంతమంది ఏందేందో అంటారో మాకు తెలియదు. వలగడ్డలు కోడిగుడ్లు కూర నా స్టైల్లో ఇదే. ఒకసారి రెసిపీ అంతా చూసి చేసుకొని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.